చూడండి బ్రదర్స్, గుర్రంకొండలో అయితే ఎన్నికలు జరిగిన తర్వాత జనాలు చూడండి. ఈ జనాలంతా మొత్తం వైసీపీ వాళ్ళు అనమాట. వీటి నుంచి ఇక్కడ ఉండే జనాలందరూ మొత్తం వైసీపీ వాళ్ళు. చూడండి, ఇక్కడ వీళ్ళు ఉన్న తర్వాత ఆ బిల్డింగ్కు అవతల ఉన్న వారంతా టీడీపీ వాళ్ళు అనమాట. మొత్తం వాళ్ళైతే టీడీపీ వాళ్ళు, వీళ్ళైతే వైసీపీ వాళ్ళు అనమాట. ఒకరితో ఒకరు గెలుపు గెలుపు మాదంటే ఒకరు, మాదంటే గెలుపు అని ఒకరు ఒకరు ఖుషి ఖుషిగా ఉన్నారనమాట. మాకు ఓట్లు బాగున్నాయి, మాకు ఓట్లు బాగున్నాయని. చూడండి ఎలా ఉన్నారు జనాలు, ఫుల్గా ఉన్నారు. చూడండి ఎలా ఉన్నారు. ఒక గుర్రంకొండ అనేది ఒక సందడి అయిపోయింది ఈరోజు. ఎందుకంటే మాది గెలుపు, మాది గెలుపు అని. అయితే ఇంకోటి విషయం, సంతోషించాల్సిన విషయం ఏమైతే, ఎక్కడా కూడా ఏ చిన్న రచ్చ కూడా జరగకన్నా బాగా సాఫీ జరిగినాయి. వచ్చిన అధికారులు కూడా బాగా అందరూ కూడా అనుకూలంగా ఉన్నారు. ఒక పక్కన అయితే జై జగన్ అనే నినాదాలతో మారిమోగు ఉందన్నమాట. ఇక్కడైతే వీళ్ళు, అక్కడైతే వాళ్ళు, అక్కడైతే వాళ్ళు అనమాట. చూడండి, అక్కడ టీడీపీ వాళ్ళు అనమాట. ఆ ఎదురుగా ఉన్నదే టీడీపీ ఆఫీసు. అక్కడ ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళు. ఎవరైతే ఉంది అంతా కూడా బాగా సకలంగా మంచిగా జరిగినాయి ఎన్నికలు. బాగా ఓటింగ్ పోలింగ్ కూడా అన్నీ బాగా జరిగినాయి. ఎవరికైతే ఏమి ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా బాగా జరిగినాయి అన్నమాట. సంతోషం. ఈ విధంగా బాగా ఇట్లా జరిగిన దానికి ఉన్న దానికి ఓట్లంతా సంతోషం. ఎందుకంటే కొట్టుకోకుండా, రచ్చలు చేసుకోకుండా, అరుచుకోకుండా, తిట్టుకోకుండా ఉండేదానికి. అయితే పోలీసు వాళ్ళు వచ్చినారు. పోలీసు వాళ్ళు వచ్చి అందరినీ గుంపులుగా ఉంటే ఏమైనా రచ్చలు జరుగుతాయని చెదరగొట్టేస్తున్నారు అనమాట. చూడండి, ఓట్లు అయిపోయినాయి కాబట్టి బండ్లు చూడండి ఎలా వెళ్తున్నాయి బెంగళూరుకు. అంతా చూసి అంతా అంతే అనమాట. ఇది వచ్చి గుర్రంకొండలో, అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో అనమాట, గుర్రంకొండ మండలం. చూడండి, మొత్తం అంతా ఎదురుగుంది, ఏ ఇబ్బంది లేకుండా బాగా హ్యాపీగా ఓట్లు వేసుకున్నారు. ఖుషి ఖుషిగా అంతా కేకలు ఊళ్ళలో పెట్టుకుంటా ఎగురుతున్నారు అనమాట. మాదే గెలుపు అని ఒకరు, మాదే గెలుపు అని ఒకరు సంతోషంగా ఉన్నారు. ఎవరిది ఏమి గెలుపు అనేది 4వ తేదీ తెలుస్తుంది అనమాట. ఆ రోజు తెలుస్తుంది. పోలీస్ వాహనాలు అన్నీ ఇక్కడే నిలిపారు. అయితే ఇక్కడున్న జనాలు ఏమంటున్నారంటే, వర్షం పడుతుందని చెప్పి మాదే విజయం అని వైసీపీ వాళ్ళు కేకలు కేకలు వేస్తున్నారు అనమాట. చూడండి ఎలా ఎంత సంతోషంగా ఎలా వస్తున్నారో. ఎర్రంతా అప్పుడే ఖుషి ఖుషిగా ఉత్సాహంగా ఉన్నారనమాట గుర్రంకొండలంతా. చూడండి. కేకలకు ఉల్లాసం ఎలా ఉల్లాసంగా ఉన్నారు, ఎంత ఉల్లాసంగా ఉన్నారు చూడండి.
వీళ్ళ సంతోషానికి హద్దులు లేకుండా ఉన్నాయన్నమాట. మాదే గెలుపు, ఎందుకంటే వర్షం పడుతుంది, వానదేవుడు వస్తున్నాడని. చూడండి, జై జగన్ అని నినాదాలతో మోరెత్తిపోతుంది అనమాట. గెలుపు కాకనే అప్పుడే గెలుపు ఎత్తుకొని ఎత్తుతాండ్రు అనమాట. గుర్రంకొండ చూడండి, ఎంత ఉత్సాహంగా ఎలా ఉన్నారో చూడండి. ఇది ఒక సంబరం అన్నమాట. చూడండి. ఎంత ఖుషిగా ఉన్నారో చూడండి. నిజంగా అయితే వీళ్ళ సంతోషానికి హద్దులే లేవన్నమాట. అందులో ఏమంటే వర్షం పడుతుందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాము. మళ్ళా వర్షాకాలం వచ్చింది, జగన్ గారు గెలుస్తారని చెప్పి ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి. వీళ్ళ డ్యాన్సులు, వీళ్ళ పాటలు, వీళ్ళ హంగామా ఎంత ఖుషి ఖుషిగా ఉన్నారో చూడండి. వెనక చూసిన వాళ్ళే, ముందు చూసిన వాళ్ళే, ఎక్కడ చూసినా వాళ్ళే. ఈ సైడ్ అంతా మొత్తం వాళ్ళే అనమాట. చూడండి మన పిల్లకాయలు ఎంత జోషులో ఉన్నారో. వీళ్ళ జోషులో చెప్పేదానికి లేదు, అంత జోషుగా ఉన్నారనమాట. చూడండి, ఇక్కడ వచ్చి టీడీపీ వాళ్ళు అనమాట. గెలుపు మాదే అంటే మాదే అనే దీపంతో ఎంత ఖుషి ఖుషిగా హ్యాపీగా ఎంత బాగా కేకలు, వాళ్ళ సంతోషాలకు హద్దులే లేవన్నమాట. అంటే అటుపక్క చూసే వాళ్ళు, ఇటుపక్క చూసే వీళ్ళు, గెలుపు మాదే, గెలుపు మాదే, గెలుపు మాదే అనే ధీమంతో ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి. అయితే వీళ్ళందరికీ ఇంకా హ్యాపీ న్యూస్ రావాలంటే ఎప్పుడంటే జూన్ 4వ తేదీ వస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే చాలా గట్టి నమ్మకంతో ఉన్నారనమాట టీడీపీ వాళ్ళు. ఈసారి విజయం మాదే, తప్పకుండా మేమే గెలిచేదని. అటుపక్క వాళ్ళు ఉంటే ఇటుపక్క వీళ్ళు ఉన్నారనమాట. చూడండి ఎలా ఉన్నారో చూడండి, ఏమి జనాలు చూడండి. పిల్లకాయల వాళ్ళ ఖుషి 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 ఖుషి, ఏమి హ్యాపీతో ఉన్నారు చూడండి. ఎక్కడ చూసినా వాళ్ళే. ఈడైతే మరి భలే ఎగురుతా చూడు జోష్, జై టీడీపీ అని. చూడండి, వీళ్ళంతా మా బ్రదర్స్ ఎంత హ్యాపీగా ఎలా ఉన్నారు చూడండి. ఎందుకంటే విజయం మీద అంత ధీమాగా ఉన్నారన్నమాట వీళ్ళు. విజయం మీద అంత ధీమాగా ఉన్నారన్నమాట వీళ్ళు. అంటే విజయం మాదే, విజయం మాదే అని అంత ధీమాగా ఉన్నారు. ఎంత ఖుషిగా ఉన్నారు చూడండి. అటుపక్క వాళ్ళు, ఇటుపక్క వీళ్ళు.
కానీ వీళ్ళ ఆశలు నెరవేరాలని ప్రతి ఒక్కరు కోరుకుందాం. కానీ జూన్ 4వ తేదీ వరకు వెయిట్ చూస్తాం. ఎవరిది విజయం అనేది ఆ రోజు చూస్తాం. అంతేనా అరుపులా? ఏమి అరుపులా? Okay, bye.